సినిమా ముచ్చట్ల కోసం మీరు రెడీగా ఉన్నారా? అయితే మీకోసం ఈరోజు తీసుకొచ్చారు prabhas గారికి సంబంధించిన ఒక ముఖ్యమైన విషయం. వీడియో చివరి వరకు వినండి, ఆ ముఖ్యమైన పాయింట్ ఏంటో మీకే అర్థమవుతుంది. ముఖ్యంగా prabhas గారు డైరెక్టర్లకి హీరోయిన్లకి కండిషన్స్ పెడుతున్నారంట. అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఈ విషయం మాత్రం అటెంట తెగ వైరల్ అవుతుంది. ఇంతకీ ఆ కండిషన్స్ ఏంటో తెలుసుకుందామా? మన టాలీవుడ్ నుంచి first pan Indian hero Prabhas గారు. ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ని సంపాదించిన prabhas గారు వరుసగా సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. దాదాపు పది సంవత్సరాలకు సరిపడా సినిమాలు చేసుకుని ఉన్నారు. prabhas గారు సినిమాల కోసం డైరెక్టర్లు క్యూ కడుతున్నారంట. హీరోయిన్లు అయితే prabhas గారు సినిమాల్లో ఎప్పుడు అవకాశం వస్తుందా అని, కనీసం ఆయన సినిమాలో కొద్దిసేపు కనిపించినా చాలు అనుకున్న వాళ్ళైతే చాలామందినే ఉన్నారు. అయితే prabhas గారు మాత్రం హీరోయిన్ల విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటున్నారంట. చాలా రూల్స్ కూడా పెడుతున్నారంట. ఇంతకీ ఆ రూల్స్ ఏంటో తెలుసుకుందామా? హీరోయిన్లను రిపీట్ చేయొద్దని, ఒకసారి ఒక హీరోయిన్ సినిమా చేస్తే మరొకసారి ఆ హీరోయిన్ రిపీట్ చేయొద్దని prabhas గారు గట్టిగా చెప్పేస్తున్నారంట. అంతేకాదు, ఇంకో ముఖ్యమైన విషయం, చాలా స్ట్రాంగ్గా చెప్పే విషయం ఏంటంటే ఆన్ స్క్రీన్ రొమాన్స్ విషయంలో తనని ఇబ్బంది పెట్టొద్దని, లిమిట్లో ఉండేలా చూసుకోమని Director dose.
ఇలాంటి మంచి మంచి సినిమా ముచ్చట్ల కోసం please subscribe, like and share. Thank you.